తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం సీతారామపురంకు చెందిన రెడ్డి దుర్గాప్రసాద్ ఇటీవలే అనారోగ్యంతో మరణించారు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పేద కుటుంబమైన వారికి మానవతావాదులందరూ అండగా నిలవాలని పలువురు కోరుతున్నారు. తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం సీతారామపురంకు చెందిన రెడ్డి దుర్గాప్రసాద్ ఇటీవలే అనారోగ్యంతో మరణించారు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పేద కుటుంబం కావటం, ప్రసాద్ కూలీ పని చేస్తేనే పూట గడిచే ఆ కుటుంబం కష్టాల కొలిమిలో కొట్టుమిట్టాడుతున్న వారిని Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గాంధీనగర్ గణేష్ యూత్ 10,000 రూపాయలు, గాంధీనగర్ గ్రామ పెద్దలు 3,000 రూపాయలు, హెల్పింగ్ టీం 2,000 రూపాయలు మా తరపున ఆ కుటుంబానికి సహకారం అందించడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబానికి మనమంతా వారికి అండగా నిలిచి తమ సహృదయాలతో సహాయం అందించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా వారు కోరుతున్నారు. మరిన్ని వివరాలను 7288980875 నెంబర్లో తెలుసుకోవాలని విన్నవించారు.
ఎవరైనా కానీ ఈ తండ్రి లేని ఈ చిన్నారులకి ఎవరైనా సాయం చేయాలనుకుంటే కనుక ఈ కుటుంబం యొక్క అకౌంట్ డీటెయిల్స్ నేను పొందుపరుస్తాను. అలాగే ఫోన్పే అకౌంట్ నెంబర్ కూడా పెడతాను. ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే కనుక ఈ కుటుంబానికి సాయం అందించమని మనస్ఫూర్తిగా ఈ కుటుంబం తరపున అందరి తరపున నేను కోరుకుంటున్నానండి.